ఫ్రెండ్స్, ఈ రోజుల్లో అందరూ ఎక్కువ కష్టపడకుండా డబ్బు ఎలా సంపాదించాలి అనే ఆలోచనల్లో ఉన్నారు. ఈ రోజు అలాంటి అవకాశమే మీకు కూడా వచ్చింది. కరోనా తర్వాత మహిళలు, పెద్దవాళ్ళు బయటికెళ్ళి ఉద్యోగం చేయాలంటే భయపడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక గొప్ప అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇది మీరు ఇంట్లోనే ఉండి చేసుకునే ఒక ప్యాకింగ్ జాబ్. ఇక ఈ జాబ్ మీరు ప్రతిరోజు మీకు వీలున్నప్పుడు ఒక 6 లేదా 7 గంటలు పనిచేస్తే సరిపోతుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం చెప్పుకోబోయే జాబ్కి ఎలాంటి పెద్ద చదువులు అవసరం లేదు. 5వ తరగతి వరకు చదివి ఉంటే చాలు, మీరు ఉద్యోగానికి అర్హులే. ఇంకా మీ దగ్గర ఆధార్ కార్డు కూడా ఉండడం తప్పనిసరి. ఇంకా మీకు 20 సంవత్సరాలు నిండి ఉంటే ఈ రోజే మీరు ఈ ఉద్యోగానికి అప్లై చేసుకోవచ్చు. ఈ ప్యాకింగ్ జాబ్లో మీరు ప్యాక్ చేయాల్సిన వస్తువులు ఏంటంటే కంపెనీలో తయారు చేసిన లక్స్ సబ్బులను ప్యాక్ చేయాల్సి ఉంటుంది. ఇది మామూలుగా అయితే ఫ్యాక్టరీలో చేయాల్సి ఉంటుంది, కానీ ఫ్యాక్టరీకి వచ్చి ఈ జాబ్ చేయలేని వాళ్ళు ఇంటి దగ్గర కూడా చేయొచ్చు. దీనికి కావాల్సిన ముడి సరుకు కంపెనీనే మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చి మీరు ప్యాకింగ్ చేయడం అయిపోయిన తర్వాత కంపెనీ వాళ్ళే ఆ వస్తువుల్ని తీసుకుని వెళ్తారు. మీరు కేవలం ప్యాక్ చేస్తే చాలు. ఇంట్లో ఉండే మహిళలు లేదా రిటైర్ అయిన పెద్దవాళ్ళు, అలాగే చదువుకునే స్టూడెంట్స్ ఈ జాబ్ చేసుకోవచ్చు. ఈ ఉద్యోగాన్ని మీరు ఫ్యామిలీ అందరితో కలిసి ఇంట్లోనే ఉండి చేయొచ్చు. ఈ పనిని మీరు మీ ఇంటి దగ్గర ఉన్న కొంతమందితో కలిసి కాంట్రాక్ట్ లాగా చేయొచ్చు, లేదా మీరు ఒక్కరే చేసుకుని నెలకి 20,000 దాకా సంపాదించుకోవచ్చు. మీకు జీతం ప్రతి నెల 5వ తారీఖున జమ చేస్తారు. దానికోసం మీ బ్యాంక్ డీటెయిల్స్ జిరాక్స్ కూడా పంపాల్సి ఉంటుంది. ఈ ఉద్యోగం మీద మీకు ఆసక్తి ఉంటే వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి జాబ్కి అప్లై చేసుకోండి.